Hi, hello, welcome to my channel Ideas by Vani. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది Sunday వ్లాగు. Sunday కదా, ఏమైనా స్పెషల్గా చేస్తాం అనుకుని వెజ్ రైస్, బిర్యానీ ఇంకా అలా కనుక్కొని, ఇంకా ఇవంతా కాదు సంగటి చేసేస్తాము ఇవాళ అనేసి గ్రో బ్యాగ్స్లో అంతా తోటకూర ఉంది. రోజు వర్షం పడేసరికి పురుగు వచ్చేస్తుంది. అప్పటికి నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను, అయినా కూడా కొంచెం పెస్ట్ అనేది కంట్రోల్ అయింది. ఇంకా సర్లే ఇవాళ ఈ తోటకూర అంతా గిల్లేసి పుల్లగూర చేస్తాము, సంగటిలోకి బాగుంటుంది కదా అనేసి ఇంకా గిల్లుతా ఉన్నాను. చెప్పాలంటే ఇవాళ తినేదంతా కూడా ఆర్గానిక్ అనొచ్చు. మ్యాక్సిమం చెట్లో ఉండే మునగాకు ఇంకా తోటకూరతో ఇలాగా Sunday అనేది ఇలా గడిచింది. ఇంకా కాకరకాయ విత్తనాలు చాలా మొలిచాయి. సొరకాయ, బీరకాయ రాలేదు కానీ కాకరకాయ చెట్లకి త్వరలో ఇంకా కాకరకాయలు కూడా కాస్తాయి. పాలకూర విత్తనాలు కూడా వేసాను. అంతా కూడా ఈ ఊసి జూలీని అంతా కూడా అక్కడంతా లోడేసింది. దాంతోపాటు పందికొక్క పెడదాం. ఫైనల్లీ ఈ తోటకూర అంతా కూడా హార్వెస్ట్ చేశాను. ఇంకా నాకైతే ప్రతిదీ నేను నాటిన మొక్క నుంచి హార్వెస్ట్ చేసుకొని తినడం అనేది ఇష్టము. పిల్లల్ని పెంచేటప్పుడు ఏది మంచి ఏది చెడు అని చెప్తూ, అదేవిధంగా మనం తినాల్సినటివి అవి ఎలా పండించుకోవాలి అనేది కూడా చెప్పడం అనేది చాలా ముఖ్యము. ఖచ్చితంగా నేనైతే అలానే చేస్తాను. సంగటిలోకి కొంచెం రాగిపిండి ఎక్కువగానే వేశాను. ఇది పచ్చి బియ్యము, కాకపోతే నూకలు ఇంకా చాలా అసలు సంగటిలోకి ఒక్క అన్నం మెతుకు కూడా తెలియదు. బాగా ఉడికిపోతే అసలు సంగటి చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా రాగిపిండి వేసిన తర్వాత 5 మినిట్స్ మూత పెట్టేసి మళ్ళీ దించేసి ఇలాగంతా కూడా రాగిపిండి అంతా కూడా స్ప్రెడ్ అయ్యేటట్టు ఇలాగా చేసుకోవాలి. దీన్ని సంగటి గెలకడం అంటారు. అదే స్టిక్ సంగటి గెలికేదానికి, లేకపోతే కొన్నప్పుడు పప్పు రుద్దుతామే అది వెనకాల నుంచి అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా పులగూర ఒక పక్క పెట్టేశాను. అది సంగటి చేసే పలక. మా అత్తమ్మ అన్నీ పెట్టుకొని ఉన్నది పారేయకుండా. ప్లేట్తో గిన్నెతో అలా కూడా చేసుకుంటారు. ఇవి చక్కవి. ముందంతా కూడా ఇలాగే చేసుకుంటా ఉండేవాళ్ళు సంగటి ముద్దలు. కొంచెం వర్క్ ఎక్కువ అనిపించింది కానీ తినేటప్పుడు ఆ కష్టం అసలు ఏం తెలియలేదు. అంతే కదా, ఎంత రుచిగా చేసుకొని తింటే ఆ కష్టం అసలు ఏం తెలియదు కదా, ఆ ముద్ద నోట్లో పెట్టుకుంటా ఉంటే. ఇంకా అందరికీ కూడా సంగటి ముద్దలు ప్లేట్లో వేసేసి మధ్యలో గుంట చేసి ఇలాగ కూర వేసి మునగాకు తాలింపు పెట్టాను. మా వారైతే ఈసారి సంగటి ఒక ముద్ద ఎక్కువే తిన్నారు. మనం వంట చేసేటప్పుడు ఎంత ఇష్టంగా ఎంత ఆస్వాదిస్తూ చేస్తే ఆ రుచి అనేది డబల్ అవుతుంది కదా. నాకే తెలుస్తుంది అలాగ కంప్లీట్గా మనం మనసు పెట్టి చేసినప్పుడు ఆ రుచి ఆ టేస్ట్ అనేది మామూలుగా చేసేదానితో పోలిస్తే. ఇంకా ఈవినింగ్ వచ్చి పొలం దగ్గరికి వెళ్ళాను, నేరేడు పండ్లు ఉంటాయి అనేసి. కానీ చెట్లు అయితే ఒక్క పండు కూడా లేదు, లిటరల్లీ అన్నీ కూడా కోసేస్తున్నారు.
1 వీక్ నుంచి కాస్తా ఉన్నాయి కానీ వర్షం పడేసరికి అసలు తినలేదు. ఇంకా జ్వరం వస్తుంది, జలుబు అలాగ వస్తాయి అనేసి తినలేదు. ఇంకా కింద పడి ఉంటే మట్టి అంతా ఉంటుందనేసి తినలేదు. ఇప్పుడు వెళ్ళి చూస్తే అస్సలు ఒక్క పండు కూడా లేదు. ఇంకా ఎర్ర గోంగూర ఉంటే ఇంకా పచ్చడి చేసుకుందాము అనేసి ఇంకా కావాల్సినంత ఎర్ర గోంగూర హార్వెస్ట్ చేసుకున్నాను. టమోటా మొక్కలు అన్నీ పడిపోయి ఉంటే వాటికి కట్టి పెట్టి ఇలాగ సపోర్ట్గా దారంతో కట్టాము. ఆడాడ బెండకాయలు, అలసందులు ఉన్నాయి. ఇంకా వంకాయ చెట్లు కూడా ఇంకా ఇప్పుడే పూత పెడుతున్నాయి. ఇంకొక 1 వీక్లో ఇంకా వంకాయలు కూడా కాస్తాయి. అలా పొలం అంతా ఒక రౌండ్ వేసేసి ఏమేమి ఉన్నాయి, ఏమైనా జామకాయలు ఉన్నాయా అనేసి చూసేసి ఉన్న కోసుకొని ఇంకా తినేసి కాసేపు ఒక half an hour time spend చేసుకొని ఇంకా రిటర్న్ అయిపోయినాము. Sunday అయితే ఇలా గడిచింది. ఎన్నో ప్లాన్ చేసుకున్నాను, కొంచెం క్లీనింగ్ అవంతా కూడా, కానీ అదేం కుదరలేదు. నా వీడియోస్ చూస్తున్నారు కానీ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. చాలా సపోర్టివ్గా ఉంటుంది. లాంగ్ వీడియోస్ నేను ఎప్పుడో ఒకసారి పోస్ట్ చేస్తాను, అవి ఖచ్చితంగా చూడండి. అవి చూసి ఒక లైక్, ఒక కామెంట్ చేసి నాకు సపోర్టివ్గా ఉంటుంది ఇంకొన్ని వీడియోస్ చేయడానికి. ముఖ్యంగా నేను వీడియోస్ చేయడానికి మోటివేషన్ ఏదంటే యూట్యూబే. చాలామంది వాళ్ళకి ఎన్ని వర్క్స్ ఉన్నా యూట్యూబ్ కూడా అది ఒక ప్యాషన్గా చేసుకొని యూట్యూబ్ కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళని స్పోర్టివ్గా తీసుకొని నేను కొంచెం నాకు తెలిసింది షేర్ చేస్తామనేసి వీడియోస్ చేస్తున్నాను. సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా రాబోయే వీడియోస్ కొంచెం ఇన్ఫర్మేటివ్గా, ఎడ్యుకేషన్గా, కొంచెం ఇన్స్పిరేషన్గా అలాగా నన్ను నేను మోటివ్ చేసుకుంటూ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. తప్పకుండా చూడండి. ఈ వీక్కి ఇదే లాంగ్ వీడియో. నెక్స్ట్ వీక్కి ఇంకొక లాంగ్ వీడియోతో కలుస్తాం. టాటా, బాబాయ్. Thank you for watching. Have a nice day.